ప్రభునందు ప్రియమైన Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవాతి దేవుడు గతించిన వారమంతా తన కృపలో మనల్ని కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యంతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీరందరూ బాగున్నారు కదా? మీ కొరకు మానక ప్రతి ఉదయము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని కృపలో మనం అప్పుడే ఎపిఫానియా తరువాతి మూడవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ వారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన అంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసినటువంటి లేఖ 12వ అధ్యాయములో 16వ వచనము నుండి 21వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన భాగముగా ఇవ్వబడి ఉన్నది. అలానే సువార్త పాఠ్య భాగముగా పరిశుద్ధుడైన మత్తయి రాసినటువంటి సువార్త 8వ అధ్యాయము మొదటి 13 వచనాలు మనకు ఇవ్వబడి ఉన్నవి. ఈ రెండు లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క ఆ లేఖనములను ధ్యానం చేయడానికి ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవ, నీ కృపను బట్టి ఉదయకాలము మొదలుకొని దేవ గతించిన వారమంతా నీ కృపలో మమ్మల్ని కాపాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీ సన్నిధికి నీ బిడ్డలుగా మేమందరం ఈ రీతిగా చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యము మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, కొద్ది నిమిషం నీ వాక్యము ధ్యానింపనే అంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఎపిఫానియా తరువాతి మూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనములను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు క్రైస్తవ జీవితము ఎలా ఉండాలి, నిజమైనటువంటి క్రైస్తవ జీవితము ఎలా జీవించాలి అనే విషయాలను ఈ రెండు లేఖనాలు మనము ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు దేవాతి దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుచూ ఉన్నాడు. నిజమే, దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే ప్రతి క్రైస్తవుడు అలవరుచుకున్నటువంటి విషయం ఏంటంటే విశ్వాసము కలిగి ఉండాలి.
హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మనందరికీ తెలుసు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యమైనటువంటి మాటలను చూస్తూ ఉంటూ ఉన్నాం. అలానే విశ్వాసము అనున్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది అనేటువంటి మాటలను చూస్తూ ఉంటూ ఉన్నాం. అదృశ్యమైనవి దృశ్యముగా ఉన్నట్లుగా చూడాలట. లేనిది ఉన్నట్టుగా చూడడమే విశ్వాసము. ఇది ప్రాక్టికల్గా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు సామాన్య మానవులకు కష్టమే కానీ దేవునితో సహవాసం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దినదినము ఆయనతో మనం నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇది కాస్త సులువుగా మారిపోతూ ఉంటుంది. కాకరకాయ తింటూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా చేదుగా ఉన్నప్పటికీ కూడా రాను రాను దాన్ని మనము భోజనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ప్రతిరోజు తింటూ ఉన్నప్పుడు ఆ చేదు కాస్త మధురముగా అనిపోతూ ఉంటుంది. అలానే దేవునితో సహవాసం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, విశ్వాసయాత్రలో ముందుకు సాగుతూ ఉంటూ ఉన్నప్పుడు అన్ని కూడా సాధ్యమై అనిపిస్తూ ఉంటుంది దేవునితో మనం కలిగి ఉన్నప్పుడు. అందుకే పాల్ యాంగిచో గారు ఫోర్త్ డైమెన్షన్ అనేటువంటి మాట, ఫోర్త్ డైమెన్షన్లో నాలుగవ కోణంలో ఆయన ప్రతిదీ కూడా విశ్వాసముతో ఆయన కోడిగుడ్డు, కోడి ఎలా గుడ్డును పొదుగుతూ ఉంటుందో ప్రతి వస్తువును కూడా నేను ముందుగానే గర్భాన్ని దాలుస్తూ ఉంటాను అంటాడు. అర్థమైందా? కోడి తన పిల్లను కనడానికి లేక గుడ్డు పిల్లగా మారడానికి అది దాదాపు 21 రోజు పొదుగుతూ ఉంటూ ఉంటది. ఆ వేడి వచ్చిన తర్వాత అంటే ఆ గుడ్డు పిల్లగా మారడానికి it will takes 21 days, 21 రోజులు పడుతూ ఉంది. అలానే ఒక బిడ్డ తల్లి గర్భం నుంచి బయట రావడానికి 9-10 నెలలు పడుతూ ఉంది. నవమాసాలు అంటున్న మాట చూస్తూ ఉంటున్నాం. అంటే ఏదైనా ఒక వస్తువు మనము బహిరంగంగా చూడాలి అంటే it will take some time. అలానే విశ్వాస యాత్రలో దేవునితో సహవాసం కలుగుతూ ఉంటూ ఉన్నప్పుడు మనందరికీ కావాల్సినది విశ్వాసము కలిగి ఉండాలి. అందుకే అంటాడు మార్కు 11:24, అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుచూ ఉన్నారో వాటిని పొంది ఉన్నామని నమ్ముడి. ఏంటట? వాటిని మనం పొంది ఉన్నామని నమ్మాలి అనేటువంటి మాటను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇదే నాలుగవ కోణం అంటే. ఈరోజు మనం నేర్చుకున్నటువంటి అంశంలో అదే మాట్లాడుతూ ఉన్నాడు ఈ సువార్త పాఠ్య భాగము అయినటువంటి పరిశుద్ధుడైనటువంటి మత్తయి రాసినటువంటి సువార్త 8వ అధ్యాయం మొదటి 13 వచనాలు చూస్తూ ఉంటున్నప్పుడు ఆ రోగి యేసుక్రీస్తు దగ్గరకు వస్తూ ఉన్నాడు.
దేవుని దగ్గరకు వచ్చి నేను శుద్ధిని కావాలని కోరుకొనుచు ఉన్నాను, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అనేటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. నిజమే, దేవుడు తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రం కూడా త్రోసివేసే దేవుడు కాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. అసలు దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే అందరూ తను వెంబడించే వారుగా ఉండాలి, నిత్య రాజ్యములకు వారసులుగా వారసురాలుగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశము. కాబట్టి తను ఎందరు అంగీకరించరు అనగా తన నామందు విశ్వాసం ఉంచి వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహిస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైన వారలారా, తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రమును కూడా ఆయన త్రోసివేసే దేవాతి దేవుడు కాడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలానే అదే మాటలో ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు కనుక మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని ఒక కుష్ఠరోగి దేవుని దగ్గర రావడం చూస్తూ ఉంటూ ఉన్నాం. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా, he know that who is Jesus Christ, what he does, what he do, ఆయన ఏమి చేయగలడు, ఆయన ఏమైనా అనే విషయాన్ని ఆ కుష్ఠరోగి గమనించి, నువ్వు నా కార్యం చేయగలవు అనే విశ్వాసముతో నేను దగ్గరకు వచ్చాను, నీకు ఇష్టమైతే, if you will, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అనేటువంటి మాట. అంటే ఒక రకంగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు కొండ మీద ప్రసంగం అంతా కుష్ఠరోగి విన్నట్టుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహం ఆయన వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి మ్రొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవను. అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, నీవు నాకు శుద్ధుడు కమ్మని తక్షణమే చెప్పగా కుష్ఠి రోగము పోయింది. తక్షణమే పోయింది. నాకు ఇష్టమే అనేటువంటి మాట. దేవతి దేవుడు మన మీద తన కనికరములు చూపుతూ ఉన్నాడు. ఆయన తన యొద్దకు వస్తారేమో, ప్రజలు నా దగ్గరకు వచ్చి నన్ను వరపెడతారేమో, నన్ను అడుగుతారేమో, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, స్వస్థపరచడానికి సిద్ధముగా ఉన్నాను, ఆశీర్వాదం ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను, దీవెన ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను, ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను అని దేవతి దేవుడు ఎప్పుడు కూడా ఆయన సిద్ధముగానే ఉన్నాడు. ఎందుకంటే తన బిడ్డలు ఆశీర్వదించబడాలి అనేది కోరిక, అంతే కదా. రాజు కుమారులు ఎలా ఉంటారు? రాజు ఎలాంటి హోదా కలిగి ఉంటాడో రాజు కుమారులు కూడా అలాగే ఉంటారు. దేవుడు మనలను కూడా కుమారులుగా చూస్తూ ఉన్నాడు. ఆయన బిడ్డలుగా ఈ లోకములో ఆశీర్వాదములతో నింపబడాలి అనే ఉద్దేశమైనది. యథార్థముగా ప్రవర్తించు వానికి ఆయన ఏ మేలు చేయక మానడు అనేటువంటి మాటను మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈ కుష్ఠరోగి యేసయ్య స్వస్థపరచగలడు, ఆయన దగ్గరకు వస్తే నా రోగము స్వస్థపరచబడతాను అనేటువంటి దృఢ సంకల్పముతో వచ్చాడు. అందుకే అందుచేత వీరు ప్రార్థన చేయనప్పుడు వేటినైతే అడుగుచూ ఉన్నారో అవి పొంది ఉన్నామని నమ్ముడి అంటూ ఉన్నాడు. కానీ ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? జీవము గల దేవుడు, జీవాధిపతి, సర్వోన్నతుడు కనుక ఆయన దగ్గరకు వచ్చి అంటూ ఉన్నాడు, మొక్కుతూ ఉన్నాడు, ప్రాధేయపడుతూ ఉన్నాడు, మోకరించి నన్ను శుద్ధినిగా చేయవా నీకు ఇష్టమైతే అంటాడు. I will, నేను చేయగలను అనేసి అంటూ, నాకు ఇష్టమే, నీవు నాకు ఇష్టమే అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆ దానియేలుతో అంటాడు, నీవు బహుప్రియుడవు అనేటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని దగ్గరకు వస్తున్నటువంటి బిడ్డ ఎవరైనా సరే దేవునికి అత్యంత ఇష్టలు, బహుప్రియులు. నా కుమారుడా, నా కుమార్తె అని పిలుస్తూ ఉన్నాడు. రమ్ము, రమ్ము, నా యొద్దకు రమ్ము, నేను శుద్ధినిగా చేస్తాను. రమ్ము, నా యొద్దకు రమ్ము, నీ భారము తేలికగా చేస్తాను. రమ్ము, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తాను. రండి, నా యొద్దకు రండి, మీకు నిత్య జీవం కలగజేస్తూ ఉంటాను అనేటువంటి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. అయితే మనం కలిగి ఉండవలసినది దృఢమైనటువంటి విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. క్రైస్తవ జీవితం అంటే it is not a theory, it is a practical life. అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలని యేసయ్య చెప్తూ ఉన్నాడు. అనేక మంది భక్తులు అలాంటి జీవితాన్ని జీవించి ఫలించారు, ఆశీర్వదించబడ్డారు. క్రీస్తు కొరకు యోధులుగా జీవించారు, హతసాక్షులుగా జీవించారు. అకుల, ప్రిస్కిల్ల, సారెపతు విధవరాలు, తుయతైర పట్టణంలో ఉన్నటువంటి లూదియ అనేటువంటి స్త్రీ, తిమోతి, పౌలు, ఆ 12 మంది శిష్యులు, అనేక మందిని మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వాళ్ళు, వీరందరూ కూడా విశ్వాసముతో వారు శిష్యులైతే యేసయ్యతో నడిచారు. పౌలైతే క్రీస్తు సజీవుడై తిరిగి లేచిన తర్వాత ఆత్మచేత నింపబడిన వాడే విశ్వాసముతో ఆయన ముందుకు సాగాడు. ఆయన అంటున్నాడు, విశ్వాసము అన్నది నిరీక్షింపబడవాడు యొక్క నిజ స్వరూపమై ఉన్నది అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాడు. అనేక పర్యాయాలు చంపబడ్డానికి ప్రయత్నించారు. కానీ దేవాతి దేవుడు తన విశేషమైనటువంటి కృపచేత ఏ ఉద్దేశంతో కలిగి ఉన్నాడు ఆ ఉద్దేశాన్ని తన దాసుని ద్వారా నెరవేర్చుకున్నాడు. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ కుష్ఠరోగి ఆ సబ్జెక్ట్ డైవర్ట్ అయిపోతుంది. కాబట్టి నువ్వు నాకు ఇష్టమే, నన్ను శుద్ధినిగా చేయగలవు. అందుకు ఆయన నా చెయ్యి చాపి, వాని చెయ్యి చాపి, నాకు ఇష్టమే, నువ్వు నాకు ఇష్టమే అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
ఎంత గొప్ప పాపమైన రోగమైన అన్ని కూడా ఆయన దగ్గరకు వస్తూ ఉంటుంటారు. అంతా కూడా స్వస్థత, శుద్ధినిగా చేయగలడు, ప్రశాంతతనివ్వగలడు, నెమ్మదిని ఇవ్వగలడు. ఆయనతో నువ్వు సహవాసం చేస్తూ ఉంటున్నప్పుడు, ఆయన ముందు నీ భారం పెడుతూ ఉంటున్నప్పుడు అంతా కూడా ఆయన తీసివేయగల సమర్థుడు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అలా పొమ్మంటూ ఉన్నప్పుడు మరి ఒకడు వచ్చాడు. ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగిలి బాధపడుచు ఉన్నాడు, పడి ఉన్నాడని చెప్పి వేడుకొనగా యేసు నేను వచ్చి వారిని స్వస్థతపరిచి అడుగగా శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడును కాను గాని నీవు మాట మాత్రము సెలవిమ్ము, నాకు నా దాసుడు స్వస్థపరచబడుతూ ఉంటాడు. నేను కూడా అధికారానికి లోబడి ఉన్నాను, నా కింద కూడా అనేక మంది ఉన్నారు, నేను రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు, కాబట్టి నువ్వు మాట సెలవి అనేటువంటి మాట. అంటే ఈయన కూడా యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆయన ఒక రాజ్యం ఉన్నదనేటువంటి విషయాన్ని నమ్ముతూ ఉన్నాడు. నేను కూడా ఒక అధికారిని కాబట్టి నా దగ్గర కూడా అనేక మంది పనిచేస్తూ ఉన్నారు, మాట మాత్రము సెలవివ్వు అనేటువంటి మాటను చూస్తూ ఉంటున్నప్పుడు యేసు ఈ మాటలు విని ఆశ్చర్యపడి, ఇశ్రాయేలులో ఎంత మట్టుకు నేను ఎవరిని చూడలేదు, ఇలాంటి విశ్వాసము చూడలేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ అంటున్న మాట ఏంటంటే, తూర్పు నుండి పడమర నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చున్నారు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విశ్వాస సంబంధులుగా మారిపోతూ ఉంటారు, వారందరూ కూడా దేవుని రాజ్యంలో ఉంటారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు. పరలోక రాజ్యమందు వారు కూర్చుందురు కానీ రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోసివేయబడుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అనేటువంటి మాటను మనము చూస్తూ ఉంటున్నాం ప్రియమైన వారలారా. అందుకు యేసు, ఇక వెళ్ళుము, నీ విశ్వాసము స్వస్థపరచుము, నీవు అవునుగాక అని శతాధిపతి చెప్పారు. ఆ గడియలోనే అతడు స్వస్థపరచబడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. యేసయ్యకు రాజ్యం ఉన్నదని, ఆయన శక్తిమంతుడని, ఆయన ఏదైనా చేయగలని విశ్వాసముతో ఆ దాసుడు వచ్చాడు. తన దాసుడు కూడా స్వస్థపరచబడ్డాడు. ఇది మనకు కావాల్సింది. దేవుని దగ్గరకు మీరు సహవాసం చేయండి. ఎవరెవరు ఎక్కడెక్కడకు వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నిజముగా ఉంటే కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అని యేసుక్రీస్తు వారు చెప్పిన రీతిగా, ఈ దాసుడు చెప్పిన రీతిగా నువ్వు మాట మాత్రము సెలవివ్వు, నాకు ఇష్టడువే, నో మీరు వెళ్ళండి అని చెప్పిన వెంటనే అదే క్షణంలో స్వస్థత రావడం కూడా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇలాంటి విశ్వాసం మనకు కావాలి.
అంటే విశ్వాసము, దేవుని యందు విశ్వాసం ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటాడు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. కొండ అది కదలదు కదా. దేవుని యందు విశ్వాసం ఉంచువాడు కూడా అలాగే స్ట్రాంగ్ గా ఉంటాడు అనేటువంటి మాటలను చూస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో పౌలు భక్తులు అంటూ ఉంటాడు, మీరు కదలని వారు స్థిరులుగా ఉండాలి, మీరు కదలని వారు స్థిరులుగా ఉండాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం ఉండాలి అంటే మనకు కావలసినది విశ్వాసము. అవిశ్వాసం ఎంత మాత్రము కూడా ఉండకూడదు. తోమా గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం, నేను చూస్తేనే కానీ నమ్మను అన్నటువంటి మాటను చూస్తూ ఉంటాను. అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండము అని యేసయ్య చెప్పడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే తనకు దర్శనం ఇచ్చాడు, ప్రత్యక్షం అయ్యాడు, అప్పుడు మాట్లాడు, అరే బాబు నేనే అని యేసుక్రీస్తు వారు మాట్లాడడం చూస్తూ ఉన్నాం. విశ్వాసముతో మనం అడగాలి, విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసమే మనకు ఆయుధము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఏదైనా చేయగలడు. శూన్యంలో సమస్తము సృష్టించినటువంటి దేవాతి దేవుడు. ఇశ్రాయేలు ప్రజల ముందు సముద్రము వెనక ఇశ్రాయేలు సైన్యము ఉన్నప్పటికీ కూడా సాగిపోవుడు అనేటువంటి మాటను మనం పోయిన వారు జ్ఞాపకం చేసుకున్నాం. ఆయనకు సమస్తము సాధ్యమే. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి వారిని ఏమాత్రం కూడా సిగ్గుపరిచే దేవుడు కాడు, తల ఎత్తుకునే వాళ్ళ చేసే దేవాతి దేవుడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలుగా ముందుకు మనం సాగిపోవాలి. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మనకి ఈరోజు ఇవ్వబడినటువంటి ఈ పత్రికా పాఠ్యభాగం అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసినటువంటి లేఖలో ఈ 16వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు క్రైస్తవ జీవితము ఎలా ఉండాలి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. 12వ అధ్యాయంలో క్రైస్తవ జీవితం 12వ అధ్యాయంలో అంటున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు రోమపత్రిక 12వ అధ్యాయం 16వ వచనం నుండి 21వ వచనము వరకు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు క్రైస్తవ విశ్వాసులు ఎలా ఉండాలి. గత వారమును కంటిన్యూస్ గా ఈ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఏమంటూ ఉన్నాడు? ఏడ్చువారితో ఏడువుడి, ఒకరితోనొకడు మనస్సు కలిగి ఉండి, హెచ్చు వాటి యందు మనస్సు నుంచక తగ్గు వాటి యందు ఆసక్తులైనడి. మీకు మీరే బుద్ధిమంతులని అనుకొనవద్దు. కీడునకు ప్రతి కీడు ఎవరికి నీ చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండి శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతోనూ కూడా సమాధానముగా ఉండండి. ఇది చాలా అదే క్రైస్తవ జీవితం అంటేనే ప్రాక్టికల్ లైఫ్. సమస్త మనుషులతోనూ కూడా సమాధానం కలిగి ఉండాలి, ప్రశాంతత కలిగి ఉండాలి, ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించాలి క్రీస్తు బిడ్డలుగా.
క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి, సమాధానం కలిగి ఉండాలి. కొన్ని సందర్భాల్లో టెన్షన్స్ వస్తూ ఉంటాయి, ఆవేశాలు వస్తూ ఉంటాయి. వెంటనే దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకుని, మనం దేవుని పిల్లలము కదా, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఉంది కదా, ఆయన పోలి నడుచుకోవాలి అనేటువంటి ఆలోచన మనకు రావాలి. మనలో ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ, కుళ్ళి, కుషుద్ధం అన్ని కూడా పక్కన పెట్టేసి నిర్మలమైనటువంటి శిశువును పోలిన వారే ఉండాలి అంటాడు. మనము కూడా అందరితోనూ నేను బాగుండాలి, పక్కోడు పాడైపోతే అనేటువంటి ఆలోచన చేసి నా పక్కోడు కూడా నాకలా బాగుండాలి అని అనుకోవాలి. అది క్రైస్తవ జీవితము. పౌలు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుడిగా ఉండడం తెలుసు, పేదవాడిగా ఉండడం తెలుసు, దరిద్రుడిగా ఉండడం తెలుసు. అన్ని పరిస్థితులు ఎదుర్కొన్న వాడే దేవుని కలిగి ఉంటే చాలు. దేవుని కలిగి ఉంటే మీరు ఇవన్నీ కూడా అవలంబించుకుంటూ ఉంటారు. మీ క్రియల ద్వారా మీరు దేవుని చూపించాలి. అది అంటూ ఉన్నటువంటి మాట. మీరంటూ మీరు మీకు మీరే బుద్ధిమంతులు అనుకునవద్దు, కీడుకునకు ప్రతి కీడు చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండండి. సఖ్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతోనూ కూడా సమాధానం. వీడు క్రైస్తవుడురా, ఎంతో నెమ్మది కలిగి ఉన్నాడు, ఎంతో పద్ధతి కలిగి ఉన్నాడు, దేవ దూషణ మాటలు మాట్లాడట్లేదు అనేటువంటి ఆలోచన మనను బట్టి రావాలి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకునవద్దు, దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇచ్చుచూ ఉన్నానని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమునకిమ్ము. మీరు అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయెదరు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును. నేను శపించే వారి కొరకు మీరు ప్రార్థన చేయాలి. శపించే వారిని మీరు ప్రేమించండి కానీ దూషించవద్దు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తారు. ఇది క్రైస్తవ జీవితము. యేసయ్య చెప్పింది కూడా ఇదే. ఆయన రాజ్యము ప్రేమ రాజ్యము, ఆయన రాజ్యము ప్రేమ రాజ్యము, పగరాజ్యము కాదు. ప్రేమతోనే ఆయన జయించాడు, ప్రేమతోనే ఆయన సహించాడు, ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మన కొరకు అనుగ్రహి. లవ్ సో మచ్. ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు కూడా అలాగే నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇది ఆయన గురించి మనం నేర్చుకున్నటువంటి మాట. ప్రియమైన వారలారా, మత్తయి సువార్త 5:43 మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ కొండ మీద ప్రసంగం మనందరికీ తెలిసిందే. యేసుక్రీస్తు వారు పరిచర్య ప్రారంభించినటువంటి తొలి దినాలలో ఆయన మాట్లాడినటువంటి అమూల్యమైనటువంటి మాటలు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయమును మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అనేక విషయాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నారు. అక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే 43వ వచనం, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పినటువంటి మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకమందున్నటువంటి మీ తండ్రికి కుమారులై ఉండినట్లు. ఎవరికట్టా? పరలోకమందున్నటువంటి మీ తండ్రికి మీరు కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి. చాలా కష్టం కదా. నువ్వు క్రీస్తుని కలిగి ఉన్నావో లేదో అని చెప్పడానికి ఈ ఒక్క వాక్యమే మనకు మచ్చుతునక. అందుకే నీ వాక్యము నా పాదములకు దీపమును త్రోవకు వెలుగై ఉన్నది. నీవు అర్పణ అర్పించినప్పుడు నీ శత్రువు మీద పగలబడి క్షమాపణ కోరుకోమంటూ ఉన్నాడు. నువ్వు ఏదైనా చేస్తూ ఉంటున్నప్పుడు, నువ్వు ప్రార్థన చేసి దేవుని దగ్గరకు వస్తూ ఉంటున్నావు, ఎవరిని మీరు శపించమని శపించావో, ఎవరిని దూషించావో, ఎవరిని కొట్టావో, ఎవరిని అవమానపరిచావో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపడమంటూ ఉన్నాడు. ఏమంటున్నాడు? మీ పరలోకమందున్నటువంటి మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడు, హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడు, చెడ్డవారి మీదను మంచి వారి మీదను నీతి సూర్యుని తన సూర్యుని ఉదయింప చేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తూ ఉన్నాడు. This is the love of God. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తూ ఉన్నాడు, సూర్యకాంతిని ప్రకాశింపజేస్తున్నాడు. మిమ్మల్ని ప్రేమించు వారిని మీరు ప్రేమించిన మీకేమి ఫలము? మిమ్మల్ని ప్రేమించి వారిని మీరు ప్రేమిస్తూ ఉంటే మీకేంటి ఫలము? ఒకరు అలాగే ఉన్నారు కదా, అలా ఉండకూడదు అని మాట్లాడుతున్నాడు. మీ పరలోకపు మీ సహోదరులకు మాత్రము వందనము చేసి మీరును మిమ్మల్ని ప్రేమించి వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగ చేయించు ఉన్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనములు చేసిన యెడల మీరు ఎక్కువగా చేస్తున్నది ఏమి? అన్యజనులను అలాగూ చేయించు ఉన్నారు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మనుషులకు కనబడవాలని మీరు చేయొద్దు. ఎంత గొప్ప మాట మాట్లాడుతూ ఉన్నాడు, ఆలోచన చేయండి. మిమ్మల్ని ప్రేమించి వారిని మీరు ప్రేమిస్తే మీ ఏంటి ఉపయోగము? మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ముందుకు సాగిపోవండి. క్రైస్తవ జీవితం అంటేనే ప్రేమ కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, అన్నిటినీ జయించేవారుగా, అన్నిటినీ క్షమించేవారుగా. ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ తాళుకొను, అన్నిటినీ తాళుకొనును. ఎంత విశ్వాసం ఉన్నప్పటికీ కూడా నేను ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడును అంటూ ఉంటాడు. కొరింథీ పత్రిక 13వ అధ్యాయం మనందరికీ తెలుసు కదా. శ్రేష్టమైనది ప్రేమయే అనేటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడమంటాడు. చూడండి, కష్టపడడానికి ప్రయాసపడమంటలేదు, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసము. This is the practical life. If you want to be a real Christian, you should follow the word of God. You should follow the word of God. ఆయన నియమ నిబంధనలు ప్రకారం ప్రేమించే వారు మీరు చేస్తే మీకు ఏంటి ఉపయోగము? అలా చేయవద్దే, మీ శత్రువులను ప్రేమించండి. యేసయ్య అదే చేశాడు. కొట్టిన వారిని చూసి ఏమి చేస్తూ ఉన్నారో వారికి తెలియదు కనుక క్షమించండి అనేటువంటి ప్రేమతో చేయించాడు. కొడుతున్న వారిని, హింసిస్తున్నటువంటి వారిని ఎవరు చూపించలేని ప్రేమ యేసయ్య చూపించాడు. ఈ లోకములో ఆయన బిడ్డలుగా ఆయన కలిగి ఉన్న వారుగా కూడా ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలను కలిగి విశ్వాసముతో ప్రేమ కలిగి ముందుకు సాగుదాం. నిజమైనటువంటి క్రైస్తవులుగా దేవుని ప్రేమను ప్రకటిద్దాం, దేవుని ప్రేమను చూపిద్దాం, క్షమించేవారుగా ఉందాం. నిన్ను హింసించేవారు వారి కొరకు ప్రార్థన చేద్దాం, వారి క్షమాపణ అడుగుదాం, వారితో మనము మమేకమైపోయి సహవాసం చేద్దాం. దేవుని బిడ్డలుగా ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన కాంతిని ప్రకాశింపచేస్తూ ఉన్నాడు, తన వెలుగును ప్రకాశిస్తూ ఉన్నాడు కదా. నీవు నేను కూడా అలానే అందరినీ ప్రేమిద్దాం. మరి ముఖ్యముగా మనలను హింసించే వారి కొరకు ప్రార్థన చేద్దాం, ప్రేమిద్దాం. క్రైస్తవులుగా దేవుడు మనకిచ్చినటువంటి ఈ కమాండ్మెంట్ను మనం కలిగి ముందుకు సాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరకు దయచేయును గాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమైనటువంటి విశ్వాసం ఏంటంటే నైనా విశ్వాసము కలిగి దానిని చూడమంటూ ఉన్నాం. అలానే మేము చూస్తూ ఉంటాం. విశ్వాసం లేకుండా నీకు ఇష్టడుగా ఉండటం అసాధ్యం అంటూ ఉన్నాం. నీ బిడ్డలుగా మేము ముందుకు సాగుటకు నీ కృప అనుగ్రహం. అలానే ప్రభు, ప్రేమ కలిగి ప్రేమ చేత జయించుటకు, కీడు చేత జయించడం కాదు కానీ ప్రేమ చేత కీడును జయించేవారుగా మేము ఉంటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీరు పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండును గాక. ఆమేన్.